రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించుచున్న వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెషయా వ్రాసిన గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పదిహేనవ వచనము. నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వినయము గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నివసించుచున్నాను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు ఆకాశమందు నివసిస్తాడని, ఆకాశము ఆయన సింహాసనమని, భూమి ఆయన పాదపీఠమని మనం చెప్పుకుంటూ ఉంటాము. అయితే ఆయన మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడు సరైనదే. అయితే వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపజేయటానికి, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయటానికి వినయము కలిగిన వారి వద్ద, దీన మనస్సు గలవారి వద్ద ఆయన నివసిస్తాడంట. ఎవరైతే దీనులై విరిగి నలిగినటువంటి మనస్సును కలిగి ఉంటారో వారి వద్ద దేవుడు నివాసము చేస్తాడు. దేవుడు అందరికీ ఉపకారి అయి ఉన్నాడు, అందరికీ దేవుడై ఉన్నాడు, ఎవరిని విడనాడు వాడు కాదు. ఏ మనిషి అయినా బాధపడుతూ ఉంటే ఆయన చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. ఎందుకంటే అందరినీ తన యొక్క బిడ్డలుగా ఆయన ఎంచుకొనుచున్నాడు. కాబట్టి ఆయన మన కోసము సహాయము చేయటానికి దిగి వస్తాడు. అందుకే నలిగిన వారి ప్రాణము ఉజ్జీవింపజేస్తాడంట, వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపజేస్తాడంట. దీన మనస్సు గలవారి యొద్ద ఆయన నివసించటానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి దేవుడు ఎక్కడో ఉంటాడులే, మనకి దగ్గరికి వస్తాడా అనుకోవటానికి వీలు లేదు. దేవుడు మనలో ఉన్నాడు. మరి మనలో ఆయన పరిశుద్ధాత్ముని పెట్టాడు. మన మధ్య కూడా ఆయన నివాసము చేస్తాడు, మనతోటు ఎల్లప్పుడూ ఉంటాడు. కాబట్టి మనమేమీ కూడా భయపడవలసినటువంటి అవసరము లేదు. దేవుడు ఉన్నాడు అనేటువంటి నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగి మనమందరము కూడా ముందుకు సాగిపోవాల్సిందే. ఆయన యొక్క ఉన్నతమైనటువంటి కృపలో మనము వర్ధిల్లి తీరాల్సిందే. మరి ఈ రీతిగా మనమందరము కూడా నడుస్తూ ఉన్నప్పుడు మనలో ఉన్నటువంటి సమస్తము వ్యర్థతలు అన్నీ కూడా ఆయన ద్వారా తొలగింపబడతాయి. అలాగే మనకున్నటువంటి ఎలాంటి బాధలైనా సంకటములైనా సరే ఆయన తొలగించి మనకు ఆదరణ కలిగిస్తాడు. నీ ప్రాణం ఎంత విసిగిపోయిందా, నలిగిపోయిందా, అయినా సరే నీవు వినయం కలిగి ఉన్నావా? దీన మనస్సు కలిగి దేవుని మీద ఆధారపడేటువంటి మనస్సాక్షిని కలిగి ఉన్నావా? దేవుడు తప్పనిసరిగా నీ యొద్ద వస్తున్నాడు, నిన్ను ఆదరిస్తున్నాడు.
ఆయన ప్రేమ, ఆయన దయ, ఆయన కృప ఎల్లప్పుడూ నిలిచి ఉంటాయి. మన ఆయుష్కాలమంతా కూడా అవి మనకు లభిస్తాయి. ఆయన ఎల్లప్పుడూ కూడా మనలను ప్రేమించి దీవించి ఆశీర్వదించటానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు, ఆదరించటానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు. నీ కష్టంలో, నీ శ్రమలో నిన్ను వదిలిపెట్టేసి వెళ్ళిపోడు. మనుషులు అలాగ వెళ్ళిపోతారు. మరి మనుషులు, నీ కుటుంబ సభ్యులు, స్నేహితులు కూడా వెళ్ళిపోతారు. నీ కష్టాలలో, నీ బాధల్లో, నీ శ్రమల్లో ఏ ఒక్కరూ నీకు తోడుగా ఉండరు. ఆ కష్టాలు వారికి అంటుకుంటాయేమో అని, లేకపోతే ఇప్పుడు నేను సహాయం చేయాల్సి వస్తుందేమో అని చెప్పి మనుషులు తప్పించుకొని తిరుగుతారు. అయితే మన దేవుడు అలాంటి వాడు కాదు. సహాయము చేయటానికి ఎల్లప్పుడూ సిద్ధముగానే ఉన్నటువంటి దేవుడు. కాబట్టి ఆయన సహాయాన్ని పొందుదాం, ఆయన ఆదరణను పొందుకుందాం, అద్భుతమైన రీతిలో ముందుకు సాగుదాం. ఆయన కృపతో మనమందరము నింపబడదాము. మరి సమస్తమైనటువంటి ఆదరణ మనం పొందుకొని ఆయన మన యొద్ద ఉన్నాడు, మనలో నివసిస్తున్నాడు. కాబట్టి ఆ శక్తిని మనం ఉపయోగించుకొని ఆదరణ పొందుదాము. ప్రార్థించుకుందాం. సర్వశక్తిమంతుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. అవునయ్యా, మీరు మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించు దేవుడు. అయినా సరే మేము వినయము కలిగి, మేము విరిగి నలిగిన హృదయంతో దీన మనస్సును కలిగి ఉంటే మా యొద్ద కూడా నివసించే దేవుడవు. మాలో నీ పరిశుద్ధాత్మను ఉంచినటువంటి దేవుడవు. కాబట్టి ఆ పరిశుద్ధాత్మ శక్తిని మేము ఉపయోగించుకొని మా ప్రతి తీవ్రమైనటువంటి విపత్కరమైన పరిస్థితులలో మేమందరము కూడా నీ వలన ఆదరణ పొంది బయటకు వచ్చి విజయవంతమైన విశ్వాస వీరులుగా ఈ లోకంలో నీ నామాన్ని ఘనపరిచేటట్లు ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో నూతన కార్యాలు తలపెట్టి ఆశీర్వదించి మీ నామాన్ని ఘనపరుచుకునేలాగా గొప్ప కార్యాలు చేయవలసిందిగా నజరేయుడైన పరిశుద్ధుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామపేట ప్రార్థించి వినయముతో పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమెన్.